మీ చెప్తున్న పిలుపుకి మీరు మార్గదర్శకంగా పోయి మీరు కానీ ఈ ప్రతి దాంట్లో పిలిచిన వెంటనే ఈ ఉద్యమాల్లో భాగస్వాములు అవుతేనే మీ హక్కుదారులు అవుతారు. నేను గొప్పకో పేరుకో అయితే మిమ్మల్ని తిప్పాలి, నా చుట్టూ తిప్పి ఇతను చేశాడు ఇతను చేస్తున్నాడని తెలుసుకోవడానికే తిప్పలు ఇవి. నేను తిరిగిన తర్వాత అందరు అధికారులతో అందరూ మాట్లాడడం, అందరు ఫోటోలు కూడా పెట్టాం, మళ్ళీ పెడతాం ఏ టైంకి ఎప్పుడు ఎవరితో మాట్లాడారు. ఆ విధంగా పనులు అవుతున్నాయి. ఇది ఇప్పుడు ఆల్రెడీ పనులు స్టార్ట్ అయిపోయాయి. నాకు తెలిసిన మట్టుకి నెల రోజుల్లోనే, నెల 2 నెలల్లోనే మీ ఇల్లు మీకు చేతికి వస్తుంది. ఒక రాకపోతే ఇంట్లో దించే బాధ్యత నాది, ఇంట్లో దించే బాధ్యత నాది. అవినీతి అంతా కూడా బయట పెడతారు. బయటపడి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత 22, 23 వస్తానంటున్నారు. వస్తే ఆయనకు కూడా రిప్రజెంట్ ఇస్తాం. ఇదిగో ఈ ఇబ్బందులు మీ టైంలోనే 2019లో, 2014లోనే మీలోనే ఆ టైంలోనే 2018 మీ టైంలోనే డ్రా తీసి డ్రా ద్వారాగా లబ్ధిదారులు వచ్చింది. అంటే కరోనా తర్వాత మార్పులు వచ్చిందని వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకు వస్తుంది నేను ఆశిస్తున్నానంటే అసెంబ్లీలో ఆ డిస్కషన్ అయ్యాయి. అయితే నారాయణ గారు ఏం చెప్పారంటే మినిస్టర్ గారు, మా 2019లో డ్రా చేసిన అందరికి ఇల్లు ఇస్తాము, దాని తర్వాత ఎవరెవరు వచ్చారో 77,000 మంది ఉన్నారు. 77,000 లెక్క కూడా తెచ్చేసారు. 77,600 మంది అంతమంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ లబ్ధిదారులు మోసం చేయలేము. నెక్స్ట్ 1,00,000 రూపాయలు మీరు కడితే మీకు రిజిస్ట్రేషన్ 50,000కి చేశారు, మిగతా 50,000 రిటర్న్ ఇస్తాను. అదో 2-3 కోట్లు వాళ్ళు వాళ్ళు మేము వెళ్ళిపోయి డబ్బులు అడిగితే మేము ఎక్కడి కావాలనేది స్టేట్ గవర్నమెంట్ ఏదో కింద మీద పడుతుంది. మనం ఏమంటున్నామంటే 200 ఇవ్వాల్సిన 50,000 రూపాయలు ఇవ్వకపోతే మానే, మా డబ్బుల్లో ఇచ్చిన లోన్లో కట్ చేసుకో. ఆ కుటుంబ పద్ధతిలో పోండి, ఆ కుటుంబ పద్ధతిలో పోతే అంత.